Hi everyone, welcome to R K Properties. ఇప్పుడు మీ ముందుకు రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో brand new luxury independent house సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Kompally కి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. టెక్ మహీంద్రా సాఫ్ట్వేర్ కంపెనీకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుందండి. ఇప్పుడు మనం ఈ హౌస్ ఎలివేషన్ చూస్తున్నామండి. మనకు Front Road వచ్చేసి మనకు twenty five feet C C road ఉండడం జరిగిందండి. వన్ ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో మనకు brand new luxury independent house సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం car park car parking area చూస్తున్నామండి. మనకు రెండు కార్లు పెట్టుకునేంత పెద్దగా మన Car Parking ప్రొవైడ్ చేయడం జరిగింది. జీ ప్లస్ వన్ హౌస్ అండి. మనకు West Facing Property. మనకు జిహెచ్ఎంసీ నుండి మనకు జీ ప్లస్ టూ వరకు మనకు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మనకు జీ ప్లస్ వన్ వరకు కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగిందండి. మనకు front road twenty five feet C C road ఉండడం జరిగిందండి. మనకు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. Ground floor లో వన్ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. మనకి వన్ బిహెచ్ పోర్షన్లో మనకు full Fallceling with L E D lights provide చేయడం జరిగింది. Pooja Room కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి ఈ హౌస్ మొత్తం. మనకు plot size వచ్చేసి మనకు forty six into thirty size వస్తుంది. రోడ్ సైడ్ థర్టీ లోపలికి ఫార్టీ సిక్స్ సైజ్ వస్తుందండి. ఈ హౌస్కి మనకు Lift provizen ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ మొత్తం మనకు బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఎస్ఎఫ్టీ వరకు వస్తుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఎల్ షేప్లో వస్తుందండి. పెద్ద హాల్ అండ్ డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే పోర్షన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చాలా విశాలంగా ఉందని చూస్తున్నారు కదా మీరు వీడియోలో. మనకు Pooja Room కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు wash area. Three B H K property అండి. ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ మొత్తం మనకు full Fallceling with L E D lights provide చేయడం జరిగింది. Car parking, individual bore and Manjeera water available ఉందండి. Ready to move, hundred percent Vaastu construction అండి. ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. Ground floor లో మనకు వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేయడం జరిగింది. పూజ రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Full Fallceling with L E D lights provide చేయడం జరిగింది. మనకు Lift provizen కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు one crore thirty five lakhs అండి. కోటి ముప్పై ఐదు లక్షలు price negotiable ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు Bahadurpally లో ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ నుండి మల్లారెడ్డి హాస్పిటల్ కానీ, మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ కానీ, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు సూరారం Bahadurpally సరౌండింగ్ ఏరియాలో brand new luxury independent house కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ హౌస్ దగ్గరలో మనకు స్కూల్స్, ఇండిపెండెంట్ హౌసెస్, మనకు బ్యాంక్స్ దగ్గరలో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్.